Welcome to AV news. Bhupalpally జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ అర్బన్ రెసిడెన్షియల్ స్కూల్లో చదువుతున్న నిరుపేద అనాథ పిల్లలకు ఉమ్మడి వరంగల్ జిల్లా అహ్మదీయ ముస్లిం కమ్యూనిటీ మహిళా విభాగం ఆధ్వర్యంలో రగ్గులు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా విద్యాశాఖ అధికారి ఎం రాజేందర్ ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థులకు రగ్గులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డిఈఓ రాజేందర్ అహ్మదీయ ముస్లిం కమ్యూనిటీ సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి వరంగల్ జిల్లా అహ్మదీయ ముస్లిం కమ్యూనిటీ మహిళా ప్రతినిధులు పాల్గొన్నారు.
ఓకే, అందరికి thank you చెప్పండి. మేడమ్స్ చెప్పండి, మేడమ్స్ మీకు ఇవన్నీ
బ్లాంకెట్ ఒక్కొక్కరికి ఒక్కట. ఇటు చూడండి.
వేరే ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేస్తాం.
లైన్ సే లైన్ సే లైన్ సే లైన్ లైన్ ఒక్కొక్కరికి.
అస్సలాము అలైకుం. ఈరోజు జమాత్ అహ్మదీయా ముస్లిం కమిటీ వాళ్ళం మేము. అందులో మాది ఒకటి లజ్నా ఇమాముల ఒక కమిటీ వాళ్ళము. ఈరోజు ఇక్కడ ఉన్న పాఠశాలకు రావడం జరిగింది. అదేవిధంగా వాళ్లకు దుప్పట్లు ఈరోజు సహాయం చేయడం జరిగింది. జమాత్ అహ్మదీయా ఇదివరకు కూడా ఎన్నో దేశాలలో, ఎన్నో రాష్ట్రాలలో కూడా అనాథలకు, వృద్ధాప్య ముసలి వాళ్లకు సహాయం చేయడం జరుగుతుంది. పెద్ద పెద్ద విపత్తులు జరిగిన కాడికి కూడా జమాత్ అహ్మదీయా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అక్కడ సహాయము మా జమాతుకు తోచినంత వరకు సేవే మార్గంగా సహాయం చేయడం జరుగుతుంది.
జమాతు ఇంకా మునుముందు వెళ్ళేందుకు మాకు సేవ అనేది ఒక బలంగా పెట్టుకొని మేము ముందుకు నడవడం జరుగుతుంది. మా love for all, hatred for no, అందరినీ ప్రేమించండి, ఎవరిని ద్వేషించకండి. కాబట్టి అందరినీ దగ్గర తీసుకుంటూ ఎవరిని ద్వేషించకుండా మా జమాత్ యొక్క ముఖ్య ఉద్దేశంతో మేమందరం ముందుకు నడవడం జరుగుతుంది. అదేవిధంగా కొంతవరకు మేము సహాయం చేయాలని ఈరోజు మా లజ్నా వల్ల అందరం కలిసి ఈరోజు కొంత సహాయం చేయడానికి మేమందరం ముందుకు వచ్చినాం.
యుఆర్ఎస్ పాఠశాలల విద్యార్థులకు
గట్టిగా చెప్పు.
ఈరోజు జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో యుఆర్ఎస్ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులకు మన అహ్మదీయా ముస్లిం అజామత్ జమా మార్గం జమాయత్ అనే ముస్లిం సోదరులు సోదరిమణులు ఈరోజు మన పాఠశాలకు ఈ చలికాలంలో మంచి బ్లాంకెట్స్ ఇచ్చినందుకు వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే వాళ్ళందరినీ కూడా అల్లా మంచిగా చూసుకోవాలని, వీళ్ళు ఒక మంచి ఒక హార్ట్ ఇది ఒక హార్ట్ టచింగ్ లాగా ఉన్నది పిల్లలకు ఈ కాలంలో ఇవ్వడం. వాళ్ళందరికీ దేవుడు అల్లా మంచిగా చూడాలని మా విద్యాశాఖ పక్షాన మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ thank you, ధన్యవాదం. Thank you. Good afternoon childrens. ఈరోజు అహ్మదీయా ముస్లిం జమాత్ శాంత మార్గం అనే నినాదంతో వచ్చినటువంటి ముస్లిం సోదరి సోదరిమణులందరికీ మా జిల్లా విద్యాశాఖ పక్షాన మీకు అందరికీ అభినందనలు. అలాగే మీరు ఇంత పెద్ద మంచి మనసుతోని మా పిల్లలకు ఈ కాలంలో, ఈ చలికాలంలో ఈ బ్లాంకెట్స్ ఇచ్చినందుకు కూడా మీకు అందరికీ మా యొక్క ధన్యవాదములు. Thank you, thank you very much.
సరే.